మానవ జీవితంలో ఎవరికైనా సమస్యలు సర్వసాధారణం. ఆర్థికంగా మాత్రం చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. కారణాలు ఏంటో తెలియదు కానీ చాలామంది ఇళ్లల్లో కష్టపడి నెలంతా సంపాదిస్తారు, కానీ ఇంట్లో మాత్రం డబ్బులు ఎప్పుడూ ఉండవు. క్షణం కూడా తీరిక లేకుండా కష్టపడతారు, కానీ ఆదాయం మాత్రం సున్నా. కానీ ఖర్చులు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. సాధారణ మానవుడి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. నెల తిరిగేసరికి వాడి ముందు ఇంటి అద్దె, పాల బిల్లు, కరెంటు బిల్లు, పిల్లల ఫీజులు, ఇంట్లో సరుకులు కనపడతాయి. జీతం ఏమో తక్కువ. మరి ఈ అవసరాలన్నీ తీరాలంటే అప్పులు చేయడం ప్రారంభిస్తాడు. ఒక అప్పు తీర్చడానికి మరొక అప్పు చేస్తూ ఉంటాడు. చివరికి జీవితం మొత్తం అప్పుల్లోనే బ్రతుకుతాడు. ఆ అప్పులు తీర్చడానికి ఇంట్లో బంగారం వస్తువులను తాకట్టు పెడతాడు. కానీ అప్పులు మాత్రం తీరవు. దాంతో వారిని దరిద్రం వెంటాడుతుంది అని ఎంతో బాధపడుతూ ఆ బాధలను ఎవరికీ చెప్పుకోలేక తమలో తామే బాధపడుతూ ఉంటారు. అయితే అలా దరిద్రం వెంటాడుతూ బాధలను ఎదుర్కొనేవారు బుధవారం రోజు ఇప్పుడు చెప్పే ఈ పరిష్కారాన్ని తప్పకుండా చేసి తీరండి. బుధవారం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రపరుచుకొని త్రిమూర్తులలో ఒకడైన విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ స్వామికి ఎంతో ఇష్టమైన పారిజాత పుష్పాలను, తులసిమాలను సమర్పించి ఆయనకు ఇష్టమైన పాలు లేదా పాలతో తయారు చేసిన పరవన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించి మీ కష్ట నష్టాలను ఆ స్వామికి సంకల్పం చేసుకోండి. గుడికి వెళ్ళడం కుదరదు అనుకున్న వాళ్ళు మీ ఇంట్లోనే పూజ మందిరంలో విష్ణువు యొక్క చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకుని పరవన్నాన్ని నైవేద్యంగా సమర్పించి తులసి దళాలను, పారిజాత పుష్పాలను సమర్పిస్తూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జపించాలి. ఇలా బుధవారం విష్ణుమూర్తిని పూజించడం వలన ఆ శ్రీ మహావిష్ణువు మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రాలను, సమస్త కష్టాలను నశింపజేసి పుణ్యఫలాలుగా సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని ప్రసాదిస్తాడని వేద పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఈ బుధవారం విష్ణువుని ఇప్పుడు చెప్పిన విధంగా పూజించి మంచి ఫలితాలతో ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.